ఉద్యోగం కిరాయి ఇచ్చుకుని కాళ్ళు చేతులు విరగ్గొట్టడం. వివరాలు చాలుగా. ఇప్పుడు చెప్పండి, మీలో బూతుల బసవ ఎవడు?
నేనే. ఏ?
మరేం లేదు, నీకు గేదెల గంగరాజుకి ఏదో గొడవలు ఉన్నాయంట కదా. నువ్వు కులాసాగా ఉంటే ఆడికి నిద్ర పట్టం లేదంట. అందుకని నీకు చేయి తీసేయమని నాకు కిరాయి ఇచ్చాడు. బేరం ఒప్పుకుని డ్యూటీ మీద వచ్చాను. ఆ గురు, నీ మీద నాకు కోపం లేదు. ఇవాళ నీ చేయి తీసేసి రేపు ఆసుపత్రికి వచ్చి నిన్ను పరామర్శిస్తాను కూడా. ప్రస్తుతానికి నా డ్యూటీ నేను చేయాలి కదా, కాస్త కోఆపరేషన్ గురు. ఆగండి, మీరు రెడీ అయిపోతున్నారు ఎందుకు? మిమ్మల్ని కొట్టడానికి నాకు ఎవడూ కిరాయి ఇవ్వలేదే. మరీ అంత సరదాగా ఉంటే మిమ్మల్ని కూడా ఢమాలు అనిపించేస్తాను. ఆ కిరాయి ఏదో మీ దగ్గరే వసూలు చేసుకుంటాను. ఇష్టమేనా? ఉద్యోగం కిరాయి ఇచ్చుకుని కాళ్ళు.